నేనైతే చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడి వచ్చాను. మా నాన్నగారు చిన్నప్పుడే నన్ను మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే మా అమ్మగారే మమ్మల్ని పెంచి పోషించారు. టెన్త్ అయిపోయిన తర్వాత నాకు ఇంకా చదవాలని ఉండేది, ఏం చేయాలో తెలియదు. మా మమ్మీ అంటే చదువుకోలేదు, నాకు ఎవరు చదివిస్తారు, నాకు ఇంకా చదువుకోవాలనిపించేది. నేను డైరెక్ట్గా కాలేజ్ నుంచి జీసస్ కాల్స్కి వెళ్ళిపోయాను. జీసస్ కాల్స్లో ఉండి ఏడ్చేసేదాన్ని ఫుల్గా. నేను ఈ బాధలో నా వల్ల కావట్లేదు, నేను చదవలేకపోతున్నాను, ఇంట్లో ఇన్ని ఇబ్బందుల వల్ల నేను చదవలేను, నేను ఎగ్జామ్ రాయలేకపోయిన ఈ రోజైతే నేను ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతానని వాళ్ళతో చెప్పుకొని బాధపడ్డాను. వాళ్ళు నన్ను దగ్గర చేర్చుకుని, నువ్వు ఏడకు శాంతి, నువ్వు ఏడకు, తప్పకుండా నువ్వు పాస్ అవుతావు, మంచి మార్క్స్ వస్తాయని వాళ్ళు నాకు ధైర్యంగా చెప్పారు. దేవుడు ఊహించిన దానికన్నా నాకు అద్భుతంగా Vignan college, women's college, top college అది వైజాగ్లోనే. ఆ కాలేజ్లో ఫ్రీ సీట్ ఇచ్చాడు. ఎంత అద్భుత కార్యం అంటే నిజంగా నేను నమ్మలేకపోయినా. మెసేజ్ చూడగానే నిజమా అబద్ధమా అని అంత అద్భుత కార్యం దేవుడు చేశాడు.